హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శని కారణంగా దీపావళి తరువాత ఈ రాసులకు లక్కే లక్కు, ప్రతిరోజు పండగే. మరి ఆ రాసులు ఏమిటో తెలుసుకుందామా? మరి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసే వాళ్ళుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముప్పై ఏళ్ల తర్వాత శనిదేవుడు కుంభరాశిలోకి వచ్చాడు. ఇది కొన్ని రాసులపై ప్రత్యేక ప్రభావాన్ని చూపుతుంది. కొన్ని రాసుల వారికి అదృష్టం తలుపులు తెరుస్తుంది. దీపావళి తరువాత శని సంచారం అనేక రాసుల జీవితాలను మార్చబోతుంది. శని ప్రస్తుతం తిరోగమనంలో ఉన్నాడు. అది నెమ్మదిగా కదులుతుంది. ఇప్పుడు కొన్ని రాసుల వారికి అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. ఏ ఏ రాసుల వారికి అదృష్టం వస్తుందో మరి తెలుసుకుందాం. ముప్పై సంవత్సరాల తరువాత శని కుంభరాశిలోకి వచ్చాడు. జూన్ నుండి నవంబర్ వరకు శని నేరుగా కుంభరాశిలోకి సంచరిస్తున్నాడు. శని ఈ స్థాన మార్పు కొన్ని రాసులపైన ప్రత్యేక ప్రభావాన్ని చూపుతుంది. శని సంచారం కొన్ని రాసులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వృషభ రాశి. దీపావళి తర్వాత వృషభ రాశి వారికి పండగ సీజన్ ఉంటుంది. వృషభ రాశి వారు శని గ్రహానికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎవరికీ హాని తలపెట్టకుండా మీ పనిపై దృష్టి పెట్టండి. మీకు అకస్మాత్తుగా అనేక మంచి పనులు జరుగుతాయి. ఇక రెండవ రాశివారు మిధున రాశివారు. శని మీ రాశి చక్రంలో తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. శని స్థానం మిధున రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు అనేక విధాలుగా లాభాలు పొందే అవకాశం కూడా ఉంది. అదృష్టం కారణంగా మీరు నిదానంగా చేసే పనిలో పురోగతిని చూస్తారు. ఇక మూడవ రాశివారు కుంభరాశివారు. కుంభరాశి వారికి తిరోగమన మార్గం ఒక వరంలాగా ఉంది. ఈ రాశి వారికి ముందుగానే ధనం అందే అవకాశం ఉంది. శని మీ రాశి నుండి వివాహ గృహంలో ఉంటారు. తద్వారా మీరు గతంలో పోగొట్టుకున్న డబ్బును కూడా తిరిగి పొందుతారు.
మొత్తం మీద సమయం మీకు చాలా మంచిది. సంతోషంగా జీవించడానికి ఇది సరి అయిన మా సమయమనే చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. కాబట్టి దీపావళి తరువాత శనిదేవుడు ఈ మూడు రాసుల పైన వరాల జల్లును కురిపించబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.